Hello everyone, welcome to Life in holyGod. మీరు ప్రార్థన చేసుకున్నారా? నేను చేసుకున్నాను. ప్రార్థన చేసుకుంటే యేసయ్య కాపాడతారు. ఈ వీడియో చూస్తున్నాను, నిరాశలో ఉన్నావా? నా వల్ల ఇది సాధ్యం కాదని బాధపడుతున్నావా? దేవుడు నీకు తోడుగా ఉండాలని మర్చిపోకు. అయినా పిరికి వారిని గొప్పవారుగా చేస్తారు. పిరికివారైన గిద్యోను చేత దేవుడు గొప్ప కార్యాన్ని చేయించారు. ఈరోజు మనం గిద్యోను గురించి తెలుసుకుందామా?
గిద్యోను పిరికివాడే అయినప్పటికీ యెహోవా చేతిలో పడిన తరువాత పరాక్రమము కలిగిన బలాఢ్యుడయ్యాడు. ఆయన సైన్యం కేవలం మూడు వందల మంది మాత్రమే. శత్రు సైన్యం అతి భయంకరమైనది, అతి ప్రమాదకరమైనది అయినప్పటికీ వెనుదిరిగి చూడలేదు. శత్రు సైన్యాన్ని భయభ్రాంతులకు గురిచేసి చరిత్రలో నిలిచిపోయేలా గొప్ప విజయాన్ని సంపాదించాడు. ఆయనే పరాక్రమము కలిగిన బలాఢ్యుడు, ఇశ్రాయేలీయుల ఐదవ న్యాయాధిపతి గిద్యోను. ఇశ్రాయేలీయులను ఐగుప్తు బానిసత్వము నుండి యెహోవా దేవుడు విడిపించెను. అయినను వారు యెహోవాకు నమ్మకముగా ఉండక యెహోవాకు వ్యతిరేకముగా ప్రవర్తించారు. బయలు విగ్రహములను ఆరాధించుచు యెహోవా దృష్టికి దోషులయ్యారు. అందుచేత యెహోవా వారిని ఏడేండ్లు మిద్యానీయుల చేతికి అప్పగించెను. మిద్యానీయుల యొక్క భయంకర ఉగ్రతను తట్టుకోలేకపోయిన ఇశ్రాయేలీయులు మిద్యానీయుల ఎదుట నిలవలేక కొండలలో ఉన్న వాగులను, గుహలను, దుర్గములను తమకు సిద్ధపరచుకొని భయం భయంగా జీవిస్తూ ఉన్నారు. అయినను దయలేక మిద్యానీయులు, అమాలేకీయులు, తూర్పున ఉండు వారందరూ తమ పశువులను, గుడారములను తీసుకుని ఇశ్రాయేలీయులు విత్తనములు విత్తిన తరువాత మిడతల దండంత విస్తారముగా ఇశ్రాయేలీయుల మీదకు వచ్చి గాజాకు పోవునంత దూరము వారి భూమి పంటను నాశనము చేసి వారి యొక్క గొర్రెలను గాని, ఎద్దులను గాని, గాడిదలను గాని, వారి జీవన సాధనమైనటువంటి మరి దేనినైనను ఇశ్రాయేలీయులకు ఉండనీయలేదు. మిద్యానీయుల యొక్క ఉగ్రతను తట్టుకోలేకపోయిన ఇశ్రాయేలీయులు మిక్కిలి హీనస్థితిలో యెహోవాకు మొరపెట్టుకున్నారు. తమను రక్షించమని సహాయం కోరారు. ఆయన వారి ప్రార్థన విన్నాడు. ముందుగా ఒక ప్రవక్తను వారి యొద్దకు పంపాడు. ఆ ప్రవక్త వారితో, ఇశ్రాయేలీయుల దేవుడైన యెహోవా సెలవిచ్చినదేమనగా, నేను ఐగుప్తులో నుండి మిమ్మను రప్పించి దాసుల గృహములో నుండి మిమ్మను తోడుకొని వచ్చి తిని.
ఐగుప్తీయుల చేతిలో నుండి మిమ్మును బాధించిన వారందరి చేతిలో నుండి మిమ్మును విడిపించి మీ ఎదుట నుండి వారిని తోలివేసి వారి దేశమును మీకిచ్చితిని. మీ దేవుడైన యెహోవాను నేనే. మీరు అమోరీయుల దేశమున నివసించుచున్నారు, వారి దేవతలకు భయపడకుడి అని మీతో చెప్పితిని. కానీ మీరు నా మాట వినకపోతిరి అని ఆ ప్రవక్త యెహోవా మాటను ప్రకటించెను. తరువాత యెహోవా దేవుడు తన దూతను యోవాషు కుమారుడైన గిద్యోను దగ్గరికి పంపాడు. మిద్యానీయులకు భయపడిన గిద్యోను వారికి కనబడకుండా భయం భయంగా గానుగ చాటున గోధుమలను దొళ్ళగొట్టుకొనుచు ఉన్నాడు. ఆ సమయంలో యెహోవా దూత ఆయనకు కనబడి, పరాక్రమము కలిగిన బలాఢ్యుడా, యెహోవా నీకు తోడై ఉన్నాడు అని గిద్యోనుతో పలికెను. అప్పుడు గిద్యోను, చిత్తము నా ఏలినవాడా, యెహోవా మాకు తోడైయుండిన ఎడల ఇదంతయు మాకేల సంభవించెను? యెహోవా ఐగుప్తులో నుండి మమ్మను రప్పించెనని చెప్పుచు మా పితరులు మాకు వివరించిన ఆయన అద్భుత కార్యములన్నీ ఏమాయెను? యెహోవా మమ్మను విడిచిపెట్టి మిద్యానీయుల చేతికి మమ్మను అప్పగించెను అని అతనితో చెప్పెను. అంతట యెహోవా అతని తట్టు తిరిగి, బలము తెచ్చుకొని వెళ్ళి మిద్యానీయుల చేతిలో నుండి ఇశ్రాయేలీయులను రక్షింపుము, నిన్ను పంపినవాడను నేనే అని చెప్పెను. అయితే గిద్యోను, అంతటి గొప్ప కార్యమును నేను ఎలాగు చేయగలను? నా పితరుల కుటుంబంలో నేను కనిష్ఠుడినై ఉన్నాను అని సంశయిస్తాడు. అందుకు యెహోవా, అయిననేమి, నేను నీకు తోడై ఉన్నాను. ఒకే మనుషుని హతము చేసినట్లు నీవు మిద్యానీయులను హతము చేస్తావు అని సెలవిస్తాడు. అందుకతడు, నా ఎడల నీకు కటాక్షము కలిగిన ఎడల నాతో మాటలాడుచున్న వాడవు నీవే అని నేను తెలుసుకున్నట్లు ఒక సూచన కనపరచుము అని నేను నా అర్పణను బయటకు తెచ్చి నీ సన్నిధిని దాన్ని పెట్టు వరకు ఇక్కడ నుండి వెళ్ళకుమి అని ఆయన్ను వేడుకుంటాడు. ఆయన, నీవు తిరిగి వచ్చే వరకు నేను ఇక్కడే ఉంటానంటాడు. అప్పుడు గిద్యోను లోపలికి పోయి ఒక మేక పిల్లను తూమెడు పిండితో పొంగని భక్ష్యములను సిద్ధపరిచి ఆ మాంసమును గంపలో ఉంచి అది వండిన నీళ్లను కుండలో పోసి ఆయన కొరకు ఆ మస్తకి వృక్షము క్రిందికి దాన్ని తీసుకుని వచ్చి దగ్గర ఉంచుతాడు. దేవుని దూత ఆ మాంసమును పొంగని భక్ష్యములను పట్టుకొని రాతి మీద పెట్టి నీళ్లు పోయమని గిద్యోనుతో చెప్పెను. అతడు అలాగు చేయగా యెహోవా దూత తన చేతనున్న కర్రను చాపి దాని కొనతో ఆ మాంసమును ఆ పొంగని భక్ష్యములను ముట్టినప్పుడు అగ్ని ఆ రాతిలో నుండి వెడలి ఆ మాంసమును పొంగని భక్ష్యములను కాల్చివేసెను. అంతటా యెహోవా దూత అతనికి అదృశ్యమాయెను. గిద్యోను యెహోవా దూత అని తెలుసుకొని ఎంతో సంతోషిస్తాడు.
నేను ముఖాముఖిగా యెహోవా దూతను చూశాను అని ఎంతగానో సంతోషిస్తాడు. అప్పుడు యెహోవా, నీకు సమాధానము, భయపడకుము, నీవు చావవని అతనితో సెలవిచ్చెను. అప్పుడు గిద్యోను యెహోవా నామమున బలిపీఠమును కట్టి దానికి యెహోవా సమాధానకర్త అని పేరు పెడతాడు. నేటి వరకు అది అబీయెజ్రీయుల ఒఫ్రాలో ఉన్నది. తరువాత యెహోవా ఇశ్రాయేలీయుల ప్రజలు నిర్మించుకున్న బయలు బలిపీఠాన్ని పడగొట్టమని ఆజ్ఞాపిస్తాడు. కాబట్టి గిద్యోను తన పనివారిలో పది మంది సహాయముతో బయలు బలిపీఠాన్ని ధ్వంసం చేసి యెహోవా దేవుని కొరకు బలిపీఠాన్ని నిర్మించి దహన బలిని అర్పిస్తాడు. అంతయు యెహోవా చెప్పిన ప్రకారం చేస్తాడు. అయితే అతడు తన పితరుల కుటుంబమునకు ఆ ఊరి వారికి భయపడినందున పగలు కాక రాత్రివేళ యెహోవా చెప్పిన ప్రకారం చేస్తాడు. ఉదయాన్నే ఊరి వారందరూ గుమిగూడారు. గిద్యోనే ఈ పని చేశాడని తెలుసుకొని గిద్యోను బయలుదేవతను అవమానించాడు గనక అతన్ని చంపి తీరాలని పట్టుబట్టారు. కానీ యోవాషు గిద్యోను సంగతి బయలుదేవతే చూసుకుంటుందని గిద్యోనును తప్పించాడు. యోవాషు గిద్యోనుకి ఆ సమయంలో యెరుబ్బయలు అని పేరు పెట్టాడు. ఈ మాటకు వాదించువాడు అని అర్థం. అప్పుడు గిద్యోను, నీవు సెలవిచ్చినట్లు నా చేత ఇశ్రాయేలీయులను రక్షింపనుద్దేశించిన ఎడల నేను కళ్ళెమున గొర్రెబొచ్చు నుంచిన తరువాత నేల అంతయు ఆరి ఉండగా ఆ గొర్రెబొచ్చు మీద మాత్రమే మంచు పడునెడల నీవు సెలవిచ్చినట్లు ఇశ్రాయేలీయులను నా మూలముగా రక్షించెదవని నేను నిశ్చయించుకొందునని దేవునితో అంటాడు. అతడు ప్రొద్దుట లేచి ఆ బొచ్చును పిడిచి నీళ్లలో పాత్ర నిండు వరకు ఆ బొచ్చు నుండి మంచును పిండెను. అప్పుడు గిద్యోను, నీ కోపము నా మీద నుండనీయకము, ఇంకొక మారే ఆ బొచ్చు చేత శోధింప సెలవిమ్ము. నేల అంతటి మీద మంచు పడి ఉండగా ఆ బొచ్చు మాత్రమే పొడిగా ఉండనిమ్మని దేవునితో అనగా ఆ రాత్రి దేవుడు అలాగనే చేసెను. నేల అంతటి మీద మంచు పడినను ఆ బొచ్చు మాత్రమే పొడిగా నుండెను. అప్పుడు గిద్యోను ధైర్యముతో యుద్ధానికి సిద్ధమయ్యాడు. అప్పుడు దేవుడు, నీ సైనికులు ఎక్కువ మంది ఉన్నారు, మీరు గెలిచిన తర్వాత మీ సైనిక బలం వలన మాత్రమే గెలిచాము అని అతిశయించుదురేమో. కాబట్టి ఎవడు భయపడి వణుకుచున్నాడో వాడు వెళ్ళవలనని జనులు వినునట్లుగా ప్రకటించమని గిద్యోనుతో సెలవిస్తాడు. అప్పుడు జనులలో నుండి ఇరవై రెండు వేల మంది తిరిగి వెళ్ళిపోయిరి. మిగిలిన వారు పదివేల మంది మాత్రమే ఉన్నారు. అయితే విజయం అనేది దేవుని యొద్ద నుంచే గాని గిద్యోను సైనిక బలం వల్ల రాదని దేవుడు స్పష్టం చేయాలనుకున్నాడు. మరొకసారి గిద్యోను తన సైన్యాన్ని జల్లించాలని చెప్పాడు. ఆ మనుష్యులు ఒక ఏరు దగ్గర నీరు త్రాగడానికి ఆగినప్పుడు నీళ్లు త్రాగడానికి మోకాళ్ల మీద కూర్చున్న వారందరినీ ఇంటికి పంపేశాడు. కుక్క గతికినట్లు నీటిని గతికిన మూడు వందల మంది మాత్రం యుద్ధానికి ఎంపిక చేశాడు.
యెహోవా ఆ మూడు వందల మందితోనే మిమ్మును రక్షించెదను, మిద్యానీయులను నీ చేతికి అప్పగించెదను అని గిద్యోనుతో సెలవిస్తాడు. గిద్యోనుతో వచ్చిన ముప్పై రెండు వేల మంది సైనికుల్లో ఇప్పుడు కేవలం మూడు వందల మంది మాత్రమే మిగిలారు. అప్పుడు ఇశ్రాయేలీలకు నిస్సందేహంగా తెలుసు, కేవలం దేవుని సహాయంతో మాత్రమే వారు శత్రువులను ఓడించగలరని. గిద్యోను ఎంపిక చేయబడిన మూడు వందల మంది సైనికులను మూడు భాగాలుగా విభజించెను. వారిలో ప్రతి ఒక్కరికి ఒక బూరను, వట్టి కుండను, ఆ కుండలలో దివిటీలను ప్రతి వారి చేతికిచ్చి ఆ సమయంలో ఏ విధంగా చేయాలి అనేది వివరిస్తాడు. గిద్యోను చెప్పిన విధంగా అతని సైనికులు చేశారు. పెద్ద పెద్దగా బూరలు ఊదుతూ కేకలు వేసి కుండలు పగలగొట్టగా అలాగన ఆ మూడు గుంపుల వారు బూరలు ఊదుచు కుండలను పగలగొట్టుచు ఎడమ చేతులతో దివిటీలు కుడి చేతులలో ఊదుటకు బూరలను పట్టుకొని పెద్ద పెద్దగా బూరలు ఊదుతూ కేకలు వేసి కుండలు పగలగొట్టారు. అలాగన ఆ మూడు గుంపుల వారు బూరలు ఊదుచు ఆ కుండలను పగలగొట్టి ఎడమ చేతులలో దివిటీలను కుడి చేతుల్లో ఊదుటకు బూరలను పట్టుకొని వారంతా యెహోవాకును గిద్యోనుకును విజయము అని కేకలు వేస్తూ యెహోవా ఖడ్గము, గిద్యోను ఖడ్గము అని కేకలు వేశారు. ఆ మాటకు యెహోవా కొరకును గిద్యోను కొరకును ఖడ్గము అని అర్థము. వారు కేవలం మూడు వందల మందే అయినప్పటికీ ఇశ్రాయేలీయుల దివిటీలు, కొమ్ముల కేకలు మిద్యానీయులను భయకంపితులను చేశాయి. మిద్యానీయులు భయపడి పారిపోగా ఇశ్రాయేలీయులు వెంటబడి వారిని హతమారుస్తారు. మిద్యానీయుల ఉగ్రత నుండి ఇశ్రాయేలీయులు విజయం సాధిస్తారు. ఆ తరువాత ఇశ్రాయేలీయులు, నీవు మిద్యానీయుల చేతిలో నుండి మమ్మలను రక్షించావు, ఇకపై నీవును నీ కుమారుడును నీ కుమారుని కుమారులను మమ్ములను ఏలవలనని గిద్యోనుతో చెప్తారు. అందుకు గిద్యోను, నేను కాదు, నా కుమారుడును కాదు, యెహోవా దేవుడే మిమ్మును ఏలునని తన యొక్క విశ్వాసాన్ని, యెహోవా దేవుని ఎడల తనకున్నటువంటి ఆ విశ్వాసాన్ని బయలుపరుస్తాడు. గిద్యోను ఆ తరువాత నలభై సంవత్సరాలు ఇశ్రాయేలీలకు న్యాయాధిపతిగా వ్యవహరిస్తాడు. గిద్యోను యొక్క జీవితము పిరికివారికి ఒక గొప్ప ఆదర్శం. ఆయన నిరాశలో ఉన్నవారిని, ఓడిపోయిన వారిని ఎప్పుడూ విడిచిపెట్టడు. ఆయన ఎప్పుడూ తన యొక్క బిడ్డలను విజయవంతులుగా తీర్చిదిద్దడానికి ఆయన ఎప్పుడూ ఇష్టపడతాడు. కాబట్టి నిరాశలో ఉన్నప్పటికీ, నా వల్ల ఏదీ సాధ్యం కాదని బాధపడుతున్నప్పటికీ యెహోవాకు నీవే అతి ప్రియమని గుర్తుంచుకో. దేవుడు నీ ఎడల గొప్ప కార్యాలను జరిగించి బలమైన ఆయుధముగా నిలబెడతాడు. ఆమేన్.